చిత్ర పరిశ్రమలో కృతజ్ఞత అనే పదానికి అర్థం తెలిసిన హీరోలు కొందరే ఉంటారు. వారిలో మొదటి వరుసలో ఉండే వ్యక్తి హీరో కృష్ణ. తేనె మనసులు చిత్రంతో అతన్ని హీరోగా పరిచయం చేసి వృద్ధిలోకి రావడానికి కారణమైన దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు. ఆదుర్తి సుబ్బారావుని ఆదుకొని అవసర కాలంలో మాయదారి మల్లిగాడు చిత్రం చేసి కృష్ణ గురుదక్షిణ చెల్లించారని చెప్పాలి. ఎందుకంటే ఈ చిత్ర నిర్మాణ సమయానికి ఆదుర్తి సుబ్బారావుకు తెలుగులో సినిమాలు లేవు. హిందీ ఫీల్డ్లోకి వెళ్లి కొన్ని చిత్రాలు చేసి దెబ్బతిని అక్కడ ఇమడలేక చెన్నై తిరిగి వచ్చారు. మళ్లీ తెలుగులో చిత్రం నిర్మాణం కొనసాగించాలని ఆదుర్తి నిర్ణయించుకున్నారు. తేనె మనసులు తరహాలో అంతా కొత్త వారితో సినిమాలు తీయడానికి సన్నాహాలు ప్రారంభించి హీరోగా శరత్ బాబును ఎంపిక చేశారు. అయితే పరిశ్రమలో ఆదుర్తి సుబ్బారావు శ్రేయోభిలాషులు ఆయన ప్రయత్నాన్ని వరించారు. ఇప్పటికే ఆర్థికంగా దెబ్బతిన్నావు. కొత్త వాళ్లతో సినిమా తీసి మళ్లీ రిస్క్ చేయడం ఎందుకు? నువ్వు పరిచయం చేసిన హీరో కృష్ణ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు. వెళ్లి అతన్ని డేట్స్ అడుగు అని సలహా ఇచ్చారు. సరే అని ఒకరోజు వెళ్లి కృష్ణను కలిశారు ఆదుర్తి. ఆయన అడిగిన వెంటనే వివరాలు ఏమీ అడగకుండా సినిమా చేయడానికి అంగీకరించారు. వెంటనే డేట్స్ ఇచ్చేశారు కృష్ణ. ఆ సమయంలో చాలామంది నిర్మాతలు ఆయన డేట్స్ కోసం క్యూలో ఉన్నారు. అయితే గురువు తర్వాత ఎవరైనా అని అనుకోవడం కృష్ణ మంచితనానికి నిదర్శనం.